ప్రణాళిక బద్ధంగా గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్కరికి సహకారం తప్పనిసరి అని లక్కిరెడ్డిపల్లి MPP మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, జెడ్పీటీసీ రమాదేవిలు, ఎంపీడీఓ రెడ్డన్న పేర్కొన్నారు. గురువారం స్థానిక ఎంపీడీఓ సభాపాలెంలో మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీల సభ్యులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు, ఉప సర్పంచ్లతో కలిసి గ్రామాల అభివృద్ధిపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పనే భాగంగా ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో పనిచేయాలన్నారు. లక్కిరెడ్డిపల్లి మండలంలో తీవ్ర వర్షభావం నెలకొన్న పరిస్థితులు, త్రాగునీటి ఇబ్బందులు అధికంగా ఉన్నందున సర్పంచులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక చొరవ చూసి పంచాయతీ నిధులను దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకోవాలన్నారు. గ్రామాలలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ పారిశుద్ధ్యం, వీధి దీపాలు వంటి వాటిపై దృష్టి సారించాలని అన్నారు. అదనపు సమాచారం కోసం వీడియోను చూద్దాం.
దాన్ని పరిష్కరించుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలని ఈ పీపీసీ క్యాంపెయిన్ అంటాం. సో ఈ పీపీసీ నెక్స్ట్ పీడిఐ పంచాయతీ డెవలప్.
చెప్పండి సార్, మీ జీపీడిపి ప్రోగ్రాం సర్పంచులకు ఇవ్వడం జరుగుతున్నది. మీరు శిక్షణా కార్యక్రమాలు, ఈ శిక్షణా కార్యక్రమాల యొక్క నియమ నిబంధనలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఓకే, ఇప్పుడు జీపీడిపి అంటే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్, అంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక. అంటే మనం ఒక పని చేయాలంటే ఏదైనా కానీ ఒక ప్లాన్ చేసుకుంటాం, ఎస్టిమేషన్ చేసుకుంటాం. ఒక పని చేయాలంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని. ఆ విధంగానే గ్రామ పంచాయతీ కానీ, మండలి కానీ, జిల్లా పరిషత్ కానీ ప్లాన్ చేసుకోవాలి. వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఉన్న నిధులను బట్టి, మన అందుబాటులో ఉన్నటువంటి మన కేటాయించబడిన నిధులను బట్టి ఆ గ్రామ పంచాయతీలు మా వాళ్ళు వర్క్స్ అనేటివి ప్లాన్ చేసుకోవాలి. ఏంటి వాటిలో గ్రామ సభ పెట్టుకుని ప్రజల భాగస్వామ్యంతో వాళ్ళు వర్క్స్ అనేటివి ఎంపిక చేసుకొని ప్లాన్ చేసుకోవాలి. అందులో మహిళా గ్రామ సభ ఒకటి ఉంటుంది, బాలల గ్రామ సభ కూడా ఉంటుంది. మొత్తం ఈ మూడు వాటితో ఉంటుంది. కాబట్టి వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి మరి ఏమి మనకు అవసరమైతే గ్రామంలో ఉన్నటువంటి మనకు ఇచ్చినటువంటి వర్క్స్ వాటి ప్రకారం ఉన్నటువంటి నిధుల ప్రకారం మనం యాక్షన్ ప్లాన్ అనేది చేసుకోవాలి వచ్చే ఆర్థిక సంవత్సరానికి. ఆ విధంగా మీ మండలంలో అందరికీ సర్పంచులకు, ఎంపీటీసీలకు మొదలు ప్రజాప్రతినిధులు, మరి గ్రామ పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, మండల లైన్ డిపార్ట్మెంట్స్తో అందరు కూడాను వన్ డే ఓరియంటేషన్ అంటే శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది మా స్టేట్ కమిషనర్ ఆదేశాల ప్రకారము. కాబట్టి అందరం కూడా గ్రామంలో వాళ్ళు సర్పంచుల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ప్రణాళిక ఏర్పాటు చేస్తారు. మీ మండలంలో ఇక్కడ మా MPP ఆధ్వర్యంలో మండల్ ప్లాన్ చేసుకుంటాము. కాబట్టి వీళ్ళందరికీ అవగాహన కొరకు మేమందరం కూడా ఏం చేయాలి, ఎట్లా ప్రణాళిక చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేయడం అనేది. ఇదివరకే మన దేశంలో కొన్ని గ్రామ పంచాయతీలు, కొన్ని మండలాల్లో ప్లాన్స్ సరిగ్గా లేక వాళ్ళకు నిధులు కూడా రాలేదని పై అధికారుల ద్వారా తెలిసింది. అట్లా చేయకుండా అందరం కూడా సక్రమంగా ప్లాన్ చేసుకొని అందరికీ ఫండ్స్ వచ్చేటట్లు చేసుకోవాలనే ఉద్దేశంతో మా పై అధికారుల ఆదేశాలతో మేము మండలంలో ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది.
సార్, ఏ ఏ అంశాలపైన ఇవ్వడం జరుగుతున్నది?
అంటే ఇప్పుడు మాకు మొత్తము 73 రాజ్యాంగ సవరణ ప్రకారం 29 అంశాల మీద ఈ ప్లాన్ అనేది జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు సర్పంచ్లు పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు. ఏమి ఎందుకు చేయలేకపోతున్నారంటే మాకు ఫండ్ లేదు అని అంటారు.
ఇప్పుడు
మరి మీరేమో శిక్షణలు ఇస్తున్నారు, వాళ్ళేమో డెవలప్మెంట్ చేయడానికి ప్రభుత్వం నుంచి నిధులు లేవని కూడా అంటున్నారు సార్. దాని మీద మీరు ఏమంటారు సార్?
అలా కాదు, ఎవరికైనా కానీ గ్రామ పంచాయతీకైనా మండలానికైనా ఎవరికైనా కానీ ప్రతి సంవత్సరం వాళ్ళు బడ్జెట్ అంటే కేటాయిస్తారు. ఆ బడ్జెట్ ప్రకారం రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
దాని ప్రకారం ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఏంటంటే ఇంకా ఆదర్శ.